అందరికీ నమస్కారం. కడప జిల్లా పీకోట మండలం మున్నిల్లి గ్రామ పంచాయతీ రాజుపాలెం హర్జనవాడలో VO2 ప్రకృతి వ్యవసాయం నందు కమిటీ వారు వచ్చి ఇక్కడ మన గ్రామంలో ఈ కార్యక్రమం జరుపుతున్నారు. మన ఊరికి వచ్చి జరపడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. మనం కూడా ఎక్కువ ఈ కెమికల్స్ అలవాటు తగ్గించుకొని ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన పెంచుకొని పంటలు కానీ కూరగాయలు కానీ ఏమైనా కానీ మనం సొంతంగా ఎరువు తయారు చేసుకునే దాంతోనే పంటలు పండించుకొని ఎక్కువగా కెమికల్స్ వాడకుండా, ఈ కెమికల్స్ వాడడం వల్ల ఎక్కువ ఎక్కువ మంది జనాల ఆరోగ్యం పాలైపోతున్నారు.
మింగినవా ఇది? మింగినవా?
ఇలా అనారోగ్యం పాలు కాకుండా ఉండాలంటే మనం తయారు చేసుకున్న మన ప్రకృతి వ్యవసాయాన్ని మనమే సొంతంగా కూరగాయలు కానీ పంటలు కానీ పండించుకొని మనమే తిని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఏమనేదిరా దీనికి? ఇది ఎందుకు ఇప్పుడు తీసిండ్రు? దీనికి ఇంకేం లేవు. ఉండరా అబ్బా. ఏమున్నాయి? నేను తెలియదు.
వాళ్ళకి.